రోజూ బాదం పప్పు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎస్, మంచిదే. అందుకే ఆరోగ్య నిపుణులు వీటిని సూచిస్తుంటారు. అయితే తినమని చెప్పే సూచనలే కాదు, అతిగా తింటే ఏమవుతుందోనని వాళ్ళు చేసే హెచ్చరికలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. బాదం వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో అతిగా తింటే అదే రేంజ్లో నెగటివ్ ఎఫెక్ట్ కూడా ఉంటాయని న్యూట్రిషనిస్ట్స్ హెచ్చరిస్తున్నారు. ఆల్మండ్స్లో phytic acid and dietary fibres ఎక్కువ కాబట్టి ఎక్కువగా బాదం తినడం వల్ల బాడీకి అవసరమయ్యే calcium, magnesium, iron and zinc levels తగ్గిపోతాయి. దీనివల్ల లాంగ్ టర్మ్ డెఫిషియన్సీస్ వచ్చే రిస్క్ ఉంది. ముఖ్యంగా శాకాహార పోషకాలపైనే ఆధారపడే వాళ్ళు అతిగా బాదం తింటే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. ముఖ్యంగా బాదం ఎక్కువ తిని తగిన నీళ్లు తాగకపోతే అరుగుదల సమస్యలు వస్తాయి. గ్యాస్ ప్రాబ్లమ్స్, డయేరియా మొదలైన ఇబ్బందులు వస్తాయి. బాదం calorie and fat rich food కూడా. ఒక్క ఔన్స్ బాదంలో నూట అరవై క్యాలరీలు, పద్నాలుగు గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. కాబట్టి వీటిని రోజుకు మూడు ఔన్సులకు పైగా తింటే వారానికి అరకిలో చొప్పున వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇందులో విటమిన్ ఈ కూడా ఎక్కువే. బాదం ఎక్కువ తింటే మన బాడీలో విటమిన్ ఈ కూడా పెరుగుతుంది. దీనివల్ల తలనొప్పి, చూపు మందగించడం, బ్లడ్ బ్లీడింగ్ పెరగడం వంటి సమస్యలు వస్తాయి. ఇక ఈ బాదం వల్ల ఆక్సిలేట్స్ మోతాదు కూడా పెరిగిపోతుంది. అది కాల్షియంతో కంబైన్ అయ్యి కిడ్నీలో స్టోన్స్ ఫార్మ్ అయ్యే రిస్క్ కూడా ఉంటుంది. అండ్ అలర్జీస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి గరిష్టంగా రోజుకు పది నుంచి పదిహేను బాదం పప్పులకు మించి తినకూడదని డైటీషియన్లు హెచ్చరిస్తున్నారు.